అని ఇద్దరు ఏడీస్ ఉండే నాకు పెళ్లి చూపుల నుంచి. అది చెప్పుకు చూయింగం అంటుకున్న ఒక అనుబంధం మాది. అది విడదీయలేని ఒక రిలేషన్షిప్. ఇప్పుడు చాలా అంటున్నాడు కానీ యాక్చువల్లీ ఏంది అంటే అనిల్ తులసి లాంటి వాళ్ళు ఎట్లా అంటే బిఫోర్ నైంటీ ఆఫ్టర్ నైంటీ. ఎందుకంటే తరుణ్ నువ్వు నా ఫేవరెట్ ఫిల్మ్ మేకర్ తరుణ్ అంటాడు, దాని తర్వాత రూమ్కి పోయి ఫిల్మ్ మేకర్ వాడు హౌలాగాడు అన్న తీరు ఉంటారు. ఇది అనిల్ బయోపిక్చరే, తులసి అని పేరు పెట్టిండు కానీ అనిల్ బయోపిక్చరే ఇది. ఇప్పుడు మొత్తం చేసి దూల తీరి ప్రెస్ ముందు ఇక్కడ కూర్చున్న తర్వాత ఆయన కళ్ళల్లో నాకు రెస్పెక్ట్ కనిపిస్తుంది ఇప్పుడు, ఒక సైలెంట్ రెస్పెక్ట్. అరే చాలా తిట్టుకున్నారా నిన్ను అని. But but quite honestly, jokes apart, that's what this series is about అనేది. The lots of industries doing very humane films, మన గురించి సినిమాలు తీస్తున్నారు. అట్లా ఒక ఇండివిజువల్ వాయిస్ అనేది చెప్పాలనే తాపత్రయం చాలా మందికి ఉన్నా కానీ there is a lot of insecurity about packaging content. ఇప్పుడు ఒక స్టార్ని పెట్టాలి, లేకుంటే ఇది మార్కెట్ అవుతుంది అంటే ప్రతి ఒక్కరికి ఆ ఫియర్ ఉంది. మనం ఇప్పుడు సినిమా తీయాలన్నా కానీ మార్కెట్ ఏంది, ఇదేంది, అవన్నీ కూడా. అవన్నిటికీ today all of us have come together and we're presenting this and we're doing this అంటే it's a success for this industry, because ఇట్లాంటి ఒక వాయిస్ బయటికి రాగలుగుతుంది. అండ్ అందరి అందరి కష్టం ఉంది దీంట్లో. ఆ, ఎందుకు అది అసలు ఎందుకు రావాలి ఏంది అంటే ఆనెస్ట్గా చెప్పాలంటే ఇవాళ ఉన్న మనకి చాయిస్లో అంటే ఇన్స్టాగ్రామ్లో కానీ సోషల్ మీడియాలో కానీ మనకి చాయిస్ ఎక్కువైపోయింది. ఇవాళ మనకు కావాల్సింది క్లారిటీ. ఆ క్లారిటీని ఎత్తుక్కుంటూ పోతున్నాం, దాంట్లోనే మనకు పీస్ ఆఫ్ మైండ్ ఉంది. ప్రతి దాంట్లో ఒక వంద చాయిస్లు ఉన్నాయి, దాన్ని చూస్ చేయడమే ఒక పెద్ద తలనొప్పి అయ్యే టైంలో clarity is the theme. Cameraman మీరు ఎంత ఆలోచించినా నేను చెప్పాల్సి వస్తుంది, నాకు నేను చెప్పేది చెప్తా, ఆలోచిస్తున్నా కానీ నీకే చెప్తున్నా, థీమ్ అనేది it's very important. ఎందుకంటే మనతో మాట్లాడుతుంది సినిమా అండ్ అది మన మనలో ఒకరి నుంచి వాయిస్ వస్తుంది. అండ్ క్లారిటీ అనేది నేను చాలా తనలాడినా అండ్ ఇప్పటికీ కూడా చాలా చాయిసెస్ మన ముందుంది, ఏ చూస్ చేసుకోవాలనో అన్న క్లారిటీ లేకుండా అదొక తపన ఏదైతే ఉన్నదో that is what Tulasi goes through throughout this series. And అది మనకు రిలేట్ అవుతుంది బాగా, ఎందుకంటే మన గురించే ఆ ఆనెస్టీ తోటి అనిల్ తీయడం ఒక ఎత్తు అయితే, వీళ్ళందరూ సపోర్ట్ చేయడం ఇంకో ఎత్తు అయితే, I feel something is great with ETV Win.